Repu sanivaran. Repu sanivaran రోజు కేవలం deepamlo ఇవి వేసి దీపాన్ని వెలిగించండి. మీకు ఎంతటి ఘోరమైన కష్టం ఉన్నా సరే వెంటనే తొలగిపోతుంది. మీరు భరించలేని, తట్టుకోలేని కష్టాల్లో ఉన్నా సరే ఈ దీపం అనేది రేపు ఈ విధంగా వెలిగించడం వల్ల వెంటనే మీ ఇంట్లో నుండి కష్టాలు, daridram అనేది తొలగిపోతాయి. మీకు దశ అనేది పడుతుంది. రాజయోగంతో డబ్బు బాగా సంపాదిస్తారు. sanivaran అంటే వెంకటేశ్వర స్వామివారికి ఇష్టమైనటువంటి రోజు. స్వామివారి అనుగ్రహం కలిగితే చాలు, కష్టాలు అనేవి మన చుట్టుప్రక్కల కూడా ఉండవు. మరి ప్రతి మనిషి జీవితంలో కష్టాలు అనేవి వస్తూనే ఉంటాయి. ఆ కష్టాలను తొలగించుకోవటానికి ఎన్నో రకాల పరిహారాలను కూడా పాటిస్తూ ఉంటాము. కొంతమందికి పరిహారాలు చేయటం వల్ల వెంటనే మంచి ఫలితం వస్తుంది. మరికొంతమంది పరిహారం ద్వారా అంత త్వరగా ఫలితం అయితే పొందకపోవచ్చు. అవి వారి పాపపుణ్యాల దానిపై ఆధారపడి ఉంటాయి. అంతేకాదు, వారికి పోయిన జన్మలో చేసుకున్నటువంటి కర్మఫలాలు ఈ జన్మలో అనుభవించే అవకాశం కూడా ఉంటుంది. అలానే తెలిసి తెలియక చేసిన కొన్ని తప్పుల వల్ల కూడా కావచ్చు, జాతకంలో ఉండే దోషాల వల్ల కావచ్చు, పరిహారానికి తగిన ఫలితం అంత త్వరగా రాకపోవచ్చు. కానీ అదే నమ్మకంతో, అదే భక్తితో, అదే శ్రద్ధతో మళ్ళీ మళ్ళీ పరిహారాన్ని చేస్తూ ఉంటే గనక ఖచ్చితంగా మంచి ఫలితం అనేది వస్తుంది. ప్రతి మనిషి జీవితంలో కష్టాలు ఉండటం చాలా సహజం. కానీ కొంతమందికి కష్టం ఇలా వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటుంది. మరికొంతమంది జీవితంలో మాత్రం కష్టం ఎప్పుడూ పక్కనే ఉంటుంది, వారిని వదలదు. అలాంటి సమయంలో మన చుట్టూ ఉండే daridram, నెగటివ్ ఎనర్జీ అనేది కారణం కావచ్చు. అలా ఇంట్లో ఉండే నెగిటివిటీ లేదా మన ఒంట్లో ఉండే daridram ఇవి ఉంటే గనక ఎప్పుడు గొడవలు, సమస్యలు, చికాకులు, మనశ్శాంతి లేకపోవటం. మనకు మనశ్శాంతి లేకపోవడం వల్ల ఇతరులపై మనం గట్టిగా కోపంతో అరవటం వల్ల వారు కూడా తిరిగి అలానే గట్టిగా కోపంగా అరుస్తూ ఉంటారు. అప్పుడు గొడవ అనేది మొదలవుతుంది. అంటే ఎవరో ఒకరికి నెగటివ్ ఎనర్జీ ఉన్నా సరే ఇంట్లో ప్రతి ఒక్కరితో గొడవలు అనేవి వస్తూ ఉంటాయి. మరి అలాంటి కష్టాలు, గొడవలు, ఆర్థిక సమస్యల నుండి బయటపడి బాగా సంపాదించి మంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలి అంటే రేపు sanivaran కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి వారిని కొలిచే అద్భుతమైనటువంటి రోజు. ఆ రోజున ఆ వెంకటేశ్వర స్వామి వారిని కొలిస్తే శని భగవానుని యొక్క దుష్ప్రభావాలు కూడా ఏ వ్యక్తి జీవితంపై పడవు అని సాక్షాత్తు ఆ శనీశ్వరుడే తెలియజేయడం జరిగినట్టుగా పురాణాలు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి శనివారం పూజించిన భక్తులకి ఎలాంటి శని దోషాలు ఉండవు. స్వామివారి అనుగ్రహంతో ఇంట్లో సిరి సంపదలతో అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలతో ఉండగలుగుతారు. అయితే మరి రేపు శనివారం రోజు దీపంలో ఏది వేసి ఎక్కడ ఎలా వెలిగించాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ప్రతి మనిషికి ఉండే ప్రధానమైనటువంటి కోరిక ఒకే ఒక్కటి, డబ్బు బాగా సంపాదించాలి, అందరిలో ఆనందంగా అందరిలాగా నవ్వుతూ జీవించాలి, అందరిలాగా మనకు కూడా భోగాలు ఉండాలి. అంతేకాదు అందరిలాగా మనం డబ్బుకి లోటు లేకుండా అన్ని సౌకర్యాలతో జీవించాలి, సమాజంలో మంచి కీర్తి ప్రతిష్ట మనకి కూడా దక్కాలి అని ప్రతి ఒక్కరి కోరిక. సమస్యకి కూడా ఒకే ఒక కారణం డబ్బు. ఏ సమస్య ఎదురైనా అది డబ్బు కారణంగానే ఉంటుంది. ఇది జీవిత సత్యం. ఎందుకంటే మనం ఎటు తిప్పి చూసినా సరే డబ్బు ఒకటే కనిపిస్తుంది. చాలామంది ప్రేమ కారణం అవుతుంది అని అనుకుంటూ ఉంటారు, కానీ ఆ ప్రేమకి కూడా డబ్బే కారణం. అదే డబ్బు మన దగ్గర ఉంటే ఏ ప్రేమికుడైనా లేదా ఏ ప్రియురాలు అయినా మన దగ్గరే ఉంటుంది. కాబట్టి డబ్బు మోస్ట్ ఇంపార్టెంట్. డబ్బు ఒక్కటి ఉంటే ప్రతిదీ మన గుప్పెట్లోనే ఉంటుంది. ప్రేమని డబ్బుతో కొనలేము అంటారు కొందరు, కానీ ఆ ప్రేమ కూడా డబ్బుతో కొనే రోజుల్లో బ్రతుకుతున్నాము. అయితే మరి అలాంటి డబ్బు సంపాదించాలి, మన చుట్టూ ఉండే చెడు నెగటివ్ ఎనర్జీ తొలగిపోవాలి అంటే రేపు శనివారం రోజున దీపంలో ఇవి వేసి దీపాన్ని వెలిగించండి. అయితే ఈ దీపాన్ని సాయంత్రం ఆరు నుండి ఏడు లోపు వెలిగించండి. సాయంత్రం ఇంటి గుమ్మం ముందు సంధ్యాదీపాన్ని వెలిగిస్తూ ఉంటాం కదా, అదే సమయంలో ఒక మట్టి ప్రమిదను తీసుకోండి. ఇక ఆ మట్టి ప్రమిద కింద ఇంకొక మట్టి ప్రమిదను ఉంచండి. అంటే మొత్తం మనం రెండు మట్టి ప్రమిదల్లో దీపాలను వెలిగించాలి. ఎప్పుడైనా ఒక ప్రమిదలో దీపాన్ని వెలిగించకూడదు. దీపాన్ని ఎప్పుడు రెండు ప్రమిదలను జోడించి వెలిగించాలి. దీపంలో వేసే వత్తులు కూడా ఒక ఒక వత్తిని ఎప్పుడు వెలిగించకూడదు. రెండు వత్తులను ఒకటిగా చేసి వెలిగించాలి. ఇలా చేస్తే శుభకరం. అలా రెండు మట్టి ప్రమిదలను తీసుకొని రెండు వత్తులను ఒకటిగా చేసి అందులో నువ్వుల నూనెను లేదా ఆవాల నూనెను పోసి సింహద్వారం బయట వైపున వెలిగించాలి. ఇలా వెలిగించాక అందులో ఒక తొమ్మిది నుండి పదకొండు అంటే తొమ్మిది లేదా పదకొండు మిరియాలను వేయండి. అలా మిరియాలను వేసి నువ్వుల నూనె లేదా ఆవాల నూనెతో దీపాన్ని వెలిగించడం వల్ల ఎంతటి ఘోరమైనటువంటి కష్టం నుండైనా బయటపడగలుగుతారు. ఒకవేళ మీ కష్టం చాలా అధిక స్థాయిలో ఉందండి, మేము అధికమైనటువంటి అప్పుల ఊబిలో చిక్కుకుపోయాము, మా అప్పులు ఇప్పుడప్పుడే తీరేలా లేవు, మా సమస్య ఎలా నెరవేరుతుంది, మేము ఎలా నమ్మాలి అని అనుకుంటూ ఉంటారు. అయితే తప్పకుండా మీ సమస్యకు పరిష్కారం లభించాలి అంటే పదకొండు శనివారాలు స్వామివారిని అంటే వెంకటేశ్వర స్వామివారిని భక్తి శ్రద్ధతో కొలుచుకోండి. స్వామివారికి ఇష్టమైనటువంటి నైవేద్యాన్ని పెట్టండి. అలానే స్వామివారికి ఇష్టమైనటువంటి పువ్వులను సమర్పించండి, అంటే పసుపు రంగు పువ్వులు. అలానే ప్రతి శనివారం ఇంట్లో పచ్చ కర్పూరం యొక్క సువాసనను వెదజల్లేలాగా నీటిలో అంటే పసుపు నీటిలో పచ్చ కర్పూరం కలిపి ఇల్లంతా చల్లండి. అలా చేసి స్వామివారిపై నమ్మకాన్ని ఉంచి సంకల్పించుకోండి. అంటే పదకొండు శనివారాలు లేదా తొమ్మిది శనివారాలు మీకు మేము పూజలు చేస్తాము, మా యొక్క సమస్యలను తీర్చండి అని వేడుకొని క్రమం తప్పకుండా అంటే ప్రతి శనివారం స్వామివారికి ఇష్టమైన పువ్వులు నైవేద్యాలు పెట్టి పూజించండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ సమస్యలు తీరిపోతాయి. అలానే ఈ పదకొండు శనివారాలు కూడా మిరియాల దీపాన్ని వెలిగించండి. ఇంటి సింహద్వారం బయట వైపున దీపాన్ని వెలిగించి అందులో తొమ్మిది లేదా పదకొండు మిరియాలను వేయండి. మిరియాలు చాలా ఘాటుగా ఉంటాయి. అవి కాలుతున్న కొద్దీ మన యొక్క ఘాటైన సమస్యలు కూడా పోతాయి.